ఐ పోలవరం మండలం పరిధిలోని ఎదుర్లంక రామాలయంపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలను జయప్రదం చేయాలని ఆలయ కమిటీ ప్రతినిధులు కోరారు. ఈ సందర్భంగా ఉత్సవాలకు సంబంధించి జరుగుతున్న ఏర్పాట్లు స్కై విజన్కి వివరించారు. మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు అమ్మవారి ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలియజేశారు. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి అమ్మవారి ఉత్సవాలను భక్తుల సహకారంతో వైభవంగా నిర్వహిస్తున్నామని వెల్లడించారు. ఉత్సవాల్లో ప్రతిరోజు నిత్యాన్నదాన కార్యక్రమంతో పాటు విశేష పూజలు జరుగుతాయి అన్నారు. పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు ఈ పూజలలో పాల్గొని అమ్మవారిని దర్శించి ఉత్సవాలను జయప్రదం చేయాలని వారు కోరారు.
అమ్మవారి ఆశీస్సుతో తొమ్మిది రోజులు అన్నదానం.
మాట్లాడొద్దు అంటుంటే మహా ఐపోలవరం మండలం ఎదురులంక గ్రామం రామాలయంపేట విజయదుర్గ సెంటర్ యందు వేచి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి శరన్న నవరాత్రి మహోత్సవములు గత ముప్పై ఐదు సంవత్సరములుగా నిర్వహించబడుచున్నది. ఈ కార్యక్రమానికి అత్యంత వైభవంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమం నిత్య పూజలు, కుంకుమార్చన, జలాభిషేకం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ ఆహ్వానం పలుకుతూ, అలాగే ప్రతిరోజు వచ్చే భక్తులకి తొమ్మిది రోజులు నవరాత్రులు తొమ్మిది రోజులు అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. భక్తుల సహకారంతో, ప్రతి భక్తుల సహకారంతో అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ ఉత్సవాలకి పరిసర ప్రాంత భక్తులు, గ్రామస్తులు అందరూ కలిసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.